హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి సొరకాయ చట్నీ. దానికి కావాల్సిన పదార్థాలు పుదీనా, కొత్తిమీర, నువ్వులు, అలాగే కరివేపాకు, ఎల్లిపాయలు, సన్నగా తరిగిన సొరకాయ ముక్కలు. ఇప్పుడు మనమైతే కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని చూపెట్టిన నువ్వులు ఉన్నాయి కదా, అవి అందులో వేయాలి. నువ్వుల్ని వేంపుకోవాలి. నువ్వులు వేగేలోపు అయితే మీకు ఒక రెండు ముచ్చట్లు చెప్తా. నువ్వుల వల్ల మనకి చాలా బెనిఫిట్స్. నువ్వుల్లో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కదా, అందువల్ల మన జీర్ణక్రియ మంచిగా మెరుగుపరుస్తుంది. ఇప్పుడైతే నువ్వుల్ని బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత కడాయిలో ఒక 2 పావుల నూనె అయితే పోసుకోవాలి. ఎక్కువగా పోసుకోవద్దు, ఓన్లీ 2 పావులు పోసుకోవాలి. మేమైతే సన్ఫ్లవర్ ఆయిల్ వాడతాం. మీ ఇంట్లో మీరేం వాడతారో కామెంట్ చేయండి. నూనె హీట్ అయిన తర్వాత మనం ఇందాక పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఆ కడాయిలో వేసుకోవాలి. చూడండి, వేసుకున్న తర్వాత అవి ఆయిల్లో బాగా ఫ్రై కావాలి మొత్తం. ఒకవేళ మీ ఇంట్లో పచ్చిమిర్చి ఎక్కువ కారం ఉందనుకో తక్కువ వేసుకోండి. అదే తక్కువ కారం ఉందనుకో పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి. మళ్ళీ కారం ఎక్కువైతే చట్నీ తినలేరు, అందుకని రుచికి తగ్గట్టు వేసుకోవాలి. ఈ మిరపకాయలు అయితే ఆ కలర్లో రావాలి, మంచిగా ఆయిల్లో ఫ్రై కావాలి. ఒకసారి చూడండి, అట్లా అయితే. తర్వాత మనం మిరపకాయలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి ఒక బౌల్లో. తొందర ఏం లేదు, నిదానంగా చేసుకోండి, ఎందుకంటే ఆయిల్ గిట్లా చిత్తుతుంది. సో ఇప్పుడు అవి తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇందాక చూపెట్టిన పుదీనా ఉంది కదా మనం పక్కన పెట్టుకున్నది, అది తీసి అందులో వేయాలి. ఇప్పుడు అది కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మొత్తం గోలాలి, ఆకు మొత్తం ఇట్లా ముడుచుకపోయినట్టు దగ్గరకు వస్తుంది. ఒకసారి చూడండి. స్టవ్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోండి, ఏం కాదు, మాడిపోదు. ఇప్పుడైతే మీరు గరిటె తీసుకొని దాన్ని అయితే నెమ్మదిగా కలపండి, చిత్తుతుంది మెల్లగా, జాగ్రత్త. ఇప్పుడైతే కరివేపాకు అందులో వేయండి, వేసి అది కూడా కలపండి. అది మొత్తం ఆకు అనేది దగ్గరకు వస్తుంది. ఎట్లా వస్తుంది చూడండి, కలర్ కూడా చేంజ్ అవుతుంది ఆ ఆకుది. ఈ పుదీనాను కరివేపాకు మంచిగా ఆయిల్లో గోలాలి. పుదీనా తింటే మనకి డైజెస్ట్ మంచిగా అవుతుంది, అన్నం అనేది అరుగుతుంది. చూసిండ్రా, ఆకు కలర్ మొత్తం చేంజ్ అయింది, అదంతా ఎంత దగ్గరకు వచ్చింది. ఆకు మొత్తం పొడి పొడి, ఇట్లా ప్రెస్ చేస్తే ఇట్లా నలిగిపోయినట్టు అవుతుంది, పుల్లలు పుల్లలు అయింది. ఇప్పుడైతే మనం తీసి పక్కన పెట్టుకోవాలి, దాన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. అందులో ఒక్క ఆకు లేకుండా కూడా తీసి బౌల్లో వేసుకొని తర్వాత సొరకాయ ముక్కల్ని అందులో వేసుకోవాలి. అది కూడా మంచిగా వేయించుకోవాలి. దానిలో వాటర్ మొత్తం అబ్జర్వ్ అవుతాయి, సొరకాయ ముక్కలలో ఉన్నాయి మొత్తం అది కిందికి వస్తుంది, ఇట్లా గుంజుతుంది. తర్వాత మనం గరిటెతో కలుపుకోవాలి.
చూడండి, ఇలానే చేయండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి పక్కా.
చాలామంది అయితే ఇళ్ళల్లో సొరకాయలు ఎక్కువగా వండుకుంటారు, ఎందుకంటే శరీరానికి సలవ కాబట్టి. ఇప్పుడైతే మూత పెట్టుకోవాలి. ఒక 10 are 15 minutes ఉంచాలి, ఎందుకంటే అవి మగ్గాలి. ఇప్పుడు 10-15 మినిట్స్ అయింది కాబట్టి ఇప్పుడు ఆ మూత తీయాలి. చూడండి, ఇప్పుడు గరిటెతోటి కలుపుకోవాలి ఎలా అయిందో. ఇప్పుడు మనం అది మగ్గుతుంది కాబట్టి అందులో ఒక లైట్గా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ మనం కలుపుకోవాలి గరిటెతోటి. ఇప్పుడైతే మనం అందులో పసుపు వేయాలి. పసుపు వేసి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ నుంచి తీయాలి. తర్వాత దాన్ని మాడిపోకుండా అడుగంటకుండా కలుపుకోవాలి. తర్వాత ఇదైతే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి అది చల్లారే వరకు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ గ్రైండర్ చూసిర్రు కదా, అందులో నువ్వులు పోసుకోవాలి. అందులో నువ్వులు పోసుకున్న తర్వాత అది మెత్తగా పేస్ట్ లెక్క పట్టాలి నువ్వుల్ని. తర్వాత అందులో పచ్చిమిర్చి, ఎల్లిగడ్డ, జీలకర్ర, మొత్తం సాల్ట్, పుదీనా అవన్నీ వేసి పట్టాలి. తర్వాత సొరకాయ ముక్కల్ని కూడా వేసి పట్టాలి. చూడండి, పేస్ట్ ఎలా అవుతుందో అది పట్టిన తర్వాత, సొరకాయలు పట్టిన తర్వాత, అది పట్టిన తర్వాత పేస్ట్ ఇలా అయిన తర్వాత 2 చింతరిబ్బలు వేయాలి. దానిలో వేసి మళ్ళీ పట్టాలి. కొత్తిమీర వేసి కూడా పట్టాలి. పేస్ట్ ఎలా అయిందో చూసారు కదా, దాన్ని పక్కన పెట్టుకోవాలి. మనమైతే పొయ్యి మీద కడాయి పెట్టుకోవాలి. ఆయిల్ మొత్తం హీట్ అయిన తర్వాత ఆవాలు వేయాలి. అందులో ఆవాలు కొంచెం గోలిన తర్వాత జీలకర్ర కూడా వేయాలి అందులో. చూడండి, పోసుకి మనం కరివేపాకు రెబ్బలు అలాగే ఎల్లిపాయలు కూడా వేయాలి. వెల్లిపాయలు, కరివేపాకు రెబ్బలు.
కరివేపాకు గోలిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా చట్నీ గ్రైండ్ చేసి, అది మనం తీసుకోవాలి. తీసుకొని అందులో వేయాలి. మొత్తం దానికి ఏం లేకుండా స్పూన్ తోటి మొత్తం తీసుకుంటా వేయాలి, దానికి ఏం ఉంచొద్దు. తర్వాత మనం స్పూన్ తోటి దాన్ని కలబెట్టాలి, కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత చట్నీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ చట్నీ అయితే మీ ఇంట్లో కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and comment, subscribe to Village Girl 66.